హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే రాత్రి భోజనానికి అయితే ఇక్కడైతే రైస్ అండి. ఇప్పుడు దా విజిల్ వచ్చింది, ఆఫ్ చేసాము. అలాగే ఇడ్లీ ఉప్మానండి, ఇడ్లీ ఉప్మా అయితే చేసాము. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఎవరికైనా తెలియకపోతే ఎలా చేయాలి అని చెప్పేసి ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తామండి. ఇంకా ఇదంతా ఎత్తుకుని వెళ్ళి అక్కడ వడ్డిస్తాం కదండి, అంతా ఫుల్ వీడియో తీసుకుంటానండి. ఆ ఫుల్ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తామండి. చూడండి, ఇడ్లీ ఉప్మా చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఇక్కడ చూడండి, రసం అయితే చేసామండి.
అప్పలాలు ఏమైనా?
ఇంకా అప్పలాలు కూడా వేస్తామండి. రసం అయితే చూడండి, ప్రతిరోజు రసం అయితే ఉండేదండి. ఒకరోజు సాంబారు, ఒకరోజు అయితే వేరే వేరేగా దోశ, చపాతీ ఇలా ఉంటుందండి. చూడండి, పొగలు పోతా ఉన్నది రసం అయితే. అంటే కమెంట్ బాక్స్లో అడుగుతూ ఉంటారండి, సాంబార్ కానీ రాత్రిలో ముద్ద కానీ ఇవ్వకండి, రైసు రసము వేయండి అని చెప్పేసి కమెంట్ బాక్స్లో చెప్తూ ఉంటారండి. అందుకే ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇంకా నేనైతే టీ తాగుతూ ఉన్నానండి. ఇదిగోండి, అత్తమ్మ అయితే ఇక్కడ కూర్చున్నారండి. అత్తమ్మకి ఇంకా కుదురుకోలేదు ఆరోగ్యం అయితే, అత్తమ్మ అందుకే వీడియోలో వస్తలేదండి. అత్తమ్మ సరిగా భోజనం చేస్తలేదు, అందుకే చాలా సుస్తుగా ఉంటారు, అందుకే వీడియోల ముందుకు వస్తలేదండి. నేనే దానికి వీడియోలు తీసి నేనే చెప్తున్నానంతా. ఫ్రెండ్స్, నేనే అప్పలాలు అయితే వేస్తానండి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, చూడండి, అప్పలాలు అయితే వేస్తున్నానండి. టైం వచ్చేసి 6:30 అవుతుంది అంతేనండి. చెప్పాం కదా, ఇప్పుడైతే చలికాలం కదా, అవ్వ వాళ్ళంతా బిన్నే పడుకుంటారు తినేసి, అందుకోసమే భోజనం అయితే కాస్త బిన్నగానే రాత్రిపూటలో చేస్తారండి. ఫ్రెండ్స్ చూడండి, అప్పలాలు అయితే రెడీ అవుతున్నాయండి. అందరికీ రెండు రెండు వేయాలి కదా, ఇంకా వేస్తూ ఉన్నాను. ఇంకొక నాలుగు వేయాలి. ఇంకా తప్పకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కింద లింక్ ఇచ్చాను.